Welcome to న్యూస్ కూడలి. నమస్కారం. బుట్టాయగూడెం మండలంలో పెద్దపులి సంచారం ప్రజలను భయాందోళనలకు గురిచేస్తోంది. మర్రిగూడెం సమీపంలో పశువులపై పులి దాడి చేయడంతో గ్రామస్తులు వణికిపోతున్నారు. ఈ సమాచారం తెలుసుకున్న పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తక్షణమే స్పందించారు. శనివారం అటవీ శాఖ ఉన్నతాధికారులతో కలిసి సంఘటనా స్థలాన్ని స్వయంగా పరిశీలించారు. గత రాత్రి ఒక దున్నపోతును పులి చంపేసిన ప్రదేశాన్ని పరిశీలించి అధికారుల నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తుల సమస్యలను ఎమ్మెల్యే ఓపికగా విన్నారు. ప్రజల ప్రాణాలకు, పశువుల భద్రతకు ప్రభుత్వమే బాధ్యత వహిస్తుందని భరోసా ఇచ్చారు. పులి కదలికలను గుర్తించడానికి ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేయాలని, లైటింగ్ వ్యవస్థను మెరుగుపరచాలని అధికారులను ఆదేశించారు. ప్రజలు రాత్రి వేళల్లో ఒంటరిగా తిరగవద్దని, అటవీ ప్రాంతాలకు దూరంగా ఉండాలని ఎమ్మెల్యే సూచించారు. బాధిత రైతుకు ప్రభుత్వం తరఫున నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు తేల్చి చెప్పారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు స్పష్టం చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.